హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
చూస్తున్నా కదా, ఈరోజు వీడియో కలెక్షన్ వచ్చేసి shop number four sixty one, four sixty two వా వాసవి కాంప్లెక్స్ లాస్ట్ లైన్లో కార్నర్ షాప్ అయితే ఉంటుందండి. వీళ్ళ దగ్గర మనకి త్రీ మీటర్ బిట్స్ ఉంటాయి, అలాగే ఫోర్ మీటర్ బిట్స్ ఉంటాయి. ఈ రోజు ప్రజెంట్ కలెక్షన్ వచ్చేసి
ఫోర్ మీటర్ బిట్స్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఎయిటీ రూపీస్ అండి. మనకి డోలా సిల్క్ మెటీరియల్ అయితే వస్తుంది. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది.
వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. కలర్స్ అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి కదా, వీడియో అయితే క్లారిటీగా ఇస్తున్నాను. మీకు ఎక్కడన్నా డౌట్ ఉన్నా డైరెక్ట్గా వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంటుంది కదా, డైరెక్ట్ అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ సింగిల్ బిట్ కూడా తీసుకోవచ్చు అండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. గుంటూరులో ఉన్న వాళ్ళైతే కంపల్సరిగా షాప్ను అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి four sixty one, four sixty two Vasavi complex last లైన్లో కార్నర్లో షాప్ ఉంటుంది. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. మీకు ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదన్నా సెట్ చేసుకుంటే లెహెంగా కూడా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ బేబీస్కి కూడా ఫ్రాక్ డిజైన్ చేసుకోవడానికి బాగుంటాయి. అలాగే మనకి అంబ్రిల్లా కట్ టాప్ అయినా డిజైన్ చేసుకోవచ్చు. త్రీ ఈవెన్ సింగిల్ కావాలి అన్నా సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వీళ్ళ దగ్గర ఇవే కాకుండా ఇంకా రెండు మూడు కట్టలు కూడా ఉన్నాయండి.
కట్టలు ఉన్నాయి ఇంకా.
మీకు అలా కట్ట వైజ్ కావాలి అన్నా తీసుకోవచ్చు. కట్ట వైజ్ తీసుకుంటే ఏమన్నా తగ్గిద్దా అండి ప్రైస్?
మాట్లాడండి, ఫోన్ చేయమనండి.
ఇన్ కేస్ మీరు ఎవరన్నా సేల్ చేసుకునే వాళ్ళు అయితే కట్ట వైజ్ తీసుకున్నా కూడా ప్రైస్ తగ్గుతుంది. మీరు కాల్ చేస్తే వన్స్ వాళ్ళు అయితే మీకు రెస్పాండ్ అవుతారు. మీకు ఎన్ని కావాలి అనే దాన్ని బట్టి మీతో మాట్లాడతారండి. ఆ డీటెయిల్స్ అన్ని మీరు డైరెక్ట్గా వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. చూస్తున్నా కదా, ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి అండ్ మనకి లెహేరియా డిజైన్స్ ఉన్నాయి, ఆల్ ఓవర్ డిజైన్స్ ఉన్నాయి, మల్టీ డిజైన్స్ అండి. ప్యూర్ డోలా సిల్క్ అయితే వస్తుంది మెటీరియల్. నేను ఒకటి పట్టుకొని కూడా క్లియర్గా చూపిస్తాను. సపోజ్ ఇది ఉంది కదా, ఇదైతే మనకి ప్యూర్ డోలా సిల్క్ అయితే వస్తుంది. కింద వచ్చేసి మనకి జకార్డ్ బోర్డర్స్ అన్నమాట. జనరల్గా ఏంటంటే జకార్డ్ బోర్డర్స్ బోర్డర్స్కి నార్మల్ బోర్డర్స్కి డిఫరెంట్ ఉంటుంది. డోలా ఫాయిల్ ప్రింట్ పై మనకి ప్రైస్ ఇస్తారు. అలాంటిది మీకు ఏంటంటే జకార్డ్ బోర్డర్లో కూడా
ఓపెన్ చేసే కన్నా ఇలాగ చూస్తే బెటర్.
చూడండి, ఓపెన్ చేస్తే కూడా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా మనకి అరవై రూపాయలు మాత్రమే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే నెక్స్ట్ వన్ చూసేద్దాం. మీకోసం కొన్ని ఓపెన్ చేసి కూడా క్లియర్గా అయితే చూపిస్తున్నారు. నావీ బ్లూ కలర్కి పింక్ కలర్. అన్నీ ఓపెన్ చేయాలి అంటే టైం లెంత్ ఎక్కువ అవుతుంది కదా, అందుకనే జస్ట్ వాళ్ళు డిస్ప్లేలో అన్నీ పెట్టేశారండి ఉన్న కలర్స్. మీకు ఏది నచ్చింది అనేది మార్క్ చేసేస్తే వాళ్ళు పిక్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. పిక్ ఇస్తారు కదండి, మార్క్ చేసేస్తే మార్క్ చేసిస్తే పిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మీరు దాన్ని బట్టి బై అయితే చేసుకోవచ్చు. ఇవే కాకుండా ఇదే వీడియోలో ఫోర్ మీటర్ బిట్స్ కూడా వీడియో రిలీజ్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్ కింద నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇక్కడ నుండి మనకి బ్రాసో ఫుల్ మీటర్ బిట్స్ అండి. ఇవి కూడా ఫోర్ మీటర్ బిట్స్ వస్తాయి. కాస్ట్ వచ్చేటప్పటికి ఎయిటీ రూపీస్ కదండి. ఇవి ఎయిటీ రూపీస్ వస్తాయండి.
ఎయిటీ
మనకి బ్రాసో ఫ్లెక్సిబుల్గా ఉంటుంది మెటీరియల్, అస్సలు వితౌట్ ఐరన్ అండి. మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసినా కూడా బాగుంటుంది. మెటీరియల్ అయితే అంతా బాగుంటుంది, ఫుల్ వాషబుల్. అలాగే మీకు రెగ్యులర్ యూస్కి బాగుంటాయి. టాప్స్ అది వేర్ చేసుకున్న, లాంగ్ ఫ్రాక్స్ అది వేర్ చేసుకున్న, సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటాయి. మంచి క్లాసీ లుక్ ఉన్నాయి అన్ని బిట్స్. ఒక్కొక్కటి క్లియర్గా అయితే చూపిస్తున్నాం కదా. ఏది నచ్చితే అది మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ సింగిల్ బిట్ కూడా తీసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. గుంటూరులో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి four sixty one four sixty two shop number and last లైన్లో కార్నర్ షాప్ అండి. మనకి ఇవే కాకుండా బేబీస్కి టీ షర్ట్స్, ప్యాంటీస్ అండ్ మనకి నైట్ ప్యాంట్స్, బాయ్స్కి గర్ల్స్కి అందరికీ సూటబుల్ అయ్యే మామూలుగా night dresses, in night dresses కూడా కలెక్షన్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. That reasonable ప్రైస్లలో. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇవన్నీ మనకి ఫోర్ మీటర్ బీట్స్ అండి. లెస్ ప్రైస్, అసలు ప్రైస్ అసలు చాలా చాలా రీజనబుల్. ఇదైతే మనకి క్రేప్ వస్తుంది. ఇది కూడా మనకి ఎయిటీ రూపీస్ ఓన్లీ కదండి, ఎయిటీ రూపీస్ అండి. ఇది కూడా చక్కగా మీరు రెండు కలర్ కాంబినేషన్ సెట్ చేసేసుకొని శారీగా కూడా వేర్ చేసుకోవచ్చు. కాంట్రాస్ట్ సెట్ చేసుకొని అవి మీరు నచ్చినవి, మీరు ఏదైతే నచ్చిద్దో మీకు అది మార్క్ చేసేసి వాళ్ళకి పెడితే వాళ్ళైతే మీకు ప్రొవైడ్ చేస్తారు. కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయి. సిఓడి ఆప్షన్ లేదు. ఇదైతే లావెండర్ కలర్ చాలా బాగుందండి మెటీరియల్ అయితే. అండ్ రెడ్ కలరు లీఫ్ డిజైన్లో navy blue and green colour combination అండి. ఇది కూడా బాగుంది. గ్రే కలర్కి red colour and peacock blue colour అండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా మనకి eighty rupees only, shipping extra. Navy blue colour అండి. ఇది కూడా చూడండి, డిజైన్ అయితే అన్ని కొత్త కొత్త డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ పటోలాలోనే ఇది కూడా రెడ్డిష్ కలర్ డిఫరెంట్గా ఉంది. ఇది బాగుందండి. ఆల్ ఓవర్ డిజైన్స్ అండి. మీరు ఏంటంటే ఫ్రాక్ అది డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది ఇలాంటి డిజైన్స్ అయితే పర్టికులర్గా. ఇవన్నీ మనం ఆల్రెడీ క్రేప్లో చూసాం కదా, సారీస్లో కట్ సారీస్లో చూసాము. అసలు మీకు ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. కంప్లీట్ హోల్సేల్ ప్రైస్కే మీకు సింగిల్ పీస్ కూడా వస్తుంది. మీరు హ్యాపీగా బై చేసుకోవచ్చు. సింగిల్ వచ్చేటప్పటికి ఎయిటీ రూపీస్ పడుతుంది. లేదు మేము కట్ట తీసుకుంటాము అంటే మీరు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ అయితే కట్ట ఎంత ప్రైస్కి వస్తుంది ఏంటి అనేది కూడా డీటెయిల్స్ మీకు ప్రొవైడ్ చేస్తారు. దాన్ని బట్టి మీరు బై చేసుకోవచ్చు.
గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్నే విజిట్ చేసి బై చేసుకోండి. ఇవే కాకుండా చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంది. చెప్పాను కదా, బేబీస్కి టీ షర్ట్స్ కానీ, షర్ట్స్ కానీ, ప్యాంట్స్ కానీ ఇలాంటివి కూడా మీకు సెట్ అవుతాయి. బాయ్స్కి కూడా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. నైట్ వేర్ అలా కూడా మీరు తీసుకోవచ్చు. షర్ట్స్, నైట్ ప్యాంట్స్ ఇలాంటివి కూడా వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీ దగ్గర నైట్ డ్రెస్సులు స్టార్టింగ్ ఎంత నుండి ఉన్నాయండి? టీ షర్ట్స్ బేబీస్కి
డ్రెస్సులు లేవు మామూలుగా, టీ షర్ట్స్ విడిగా ఉంటాయి.
టీ షర్ట్స్ ఎంత అండి?
Forty rupees
forty rupees నుండి స్టార్టింగ్, ఫార్టీ రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. మీరు కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇదే కాకుండా ఇట్లా ఫోర్ మీటర్స్లో ఇంకొక కట్ట కూడా ఉందండి. నేను అది కూడా క్లియర్గా చూపిస్తున్నాను. మీకు కట్టలో ఏదన్నా కావాలి అన్నా మీరు డైరెక్ట్గా వాళ్ళకి మార్క్ చేసేసి పెట్టేస్తే వాళ్ళు ఏది ఏంటి అనేది మీకు పిక్ అనేది ప్రొవైడ్ చేస్తారు. దాన్ని బట్టి మీరు బై చేసుకోవచ్చు. అసలు ఈ క్రేప్ ఐటమ్ అయితే మీరు అసలు వాషబుల్ అండి. కంప్లీట్గా చెప్పాలి అంటే మీరు ఎన్ని వాషులు చేసినా ఇలానే ఉంటుంది, ఫుల్ గ్యారంటీ.
full guarantee.
అలాగే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి మనకి త్రీ మీటర్ బిట్స్ అండి. ఇందాక మనం చూసాం కదా డోలా సిల్క్, డోలా సిల్క్ ఐటెంలో త్రీ మీటర్స్ అనమాట.
Hello madam,
ఇవి అయితే అరవై రూపాయలు పడుతుంది, ఇదైతే ఎనభై రూపాయలు పడుతుంది. మీకు ఏది కావాలి అనేది మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో వాళ్ళ number ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వండి.
okay address అది పెట్టండి. అప్పుడు ఫోన్పే చేశాక పిక్ పెట్టమనండి.
ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, ఇవైతే మనకి కట్ శారీస్ వస్తాయండి. డార్క్ కలర్స్, మనకి లైట్ షార్ట్స్ అన్నీ ఉన్నాయి. ఇవి కూడా మీకు ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి అన్నిటికీ సెట్ అవుతాయి. సిక్స్ మీటర్స్ లెంత్ అయితే ఉంటుంది. ప్రాపర్ కట్ ఉంటుంది, అంటే మనకి జాయింట్ అనేది ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది అనమాట. మెటీరియల్ వచ్చేసి సింగిల్ లేజర్ అండి. లేజర్లోనే మనకి సింగిల్ లేజర్ అంటారు. క్వాలిటీ అయితే బాగానే ఉంటుందండి. మీకు రఫ్ అండ్ టఫ్ యూస్కి frocks అది Design చేసుకోవడానికి చాలా బాగుంటుంది.
Quality full guarantee.
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఏ కలర్ నచ్చింది అనేది డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈవెన్ ఇవి కూడా సింగిల్ కూడా తీసుకోవచ్చండి. అసలు కట్ సారీస్ వన్ ఫార్టీ నైన్కి ఎక్కడ దొరుకుతున్నాయి చెప్పండి. మీరు హ్యాపీగా బై చేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి four sixty one, four sixty two, Vasavi complex last లైన్లో షాప్ అయితే ఉంటుంది. మీరు పర్సనల్గా విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. మీ పిల్లలకి ఫ్రాక్స్ అది డిజైన్ చేసుకోవడానికి బాగుంటాయి. అలాగే మీకు రెగ్యులర్ యూస్కి, వాషబుల్కి హ్యాపీగా తీసుకోవచ్చు. విత్ బ్లౌజ్ కదండి.
అంటే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, లేకపోతే బ్లౌజ్ వస్తుంది.
ఓకే, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మోస్ట్లీ, లేదంటే బ్లౌజ్ కూడా వస్తుంది. మీకు సింగిల్ కూడా ఇదే ప్రైస్ వస్తుంది కాబట్టి మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి. ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది కాబట్టి ఫ్రాక్ అది డిజైన్ చేయించుకోవడం బాగుంటుంది. అండ్ మస్టర్డ్, ఆరెంజ్ మస్టర్డ్ కదా ఇది, ఆరెంజ్లో mustard colour mix and red and green అండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా one forty nine only, shipping extra, C O D option లేదు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. దీంట్లో రెండు మూడు కట్టలు కూడా రెడీగా ఉన్నాయి. మీరు అలా బల్క్గా తీసుకుంటే కూడా ప్రైస్ తగ్గుతుంది. అది ఎంత ఏంటి అనేది మీరు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ అయితే మీకు ప్రైస్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. లేట్ చేయకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు.
నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మనకి సింగిల్ లేజర్లోనే ఇవన్నీ ఫ్లోరల్ డిజైన్స్ అండి. ఫ్రాక్స్ అది డిజైన్ చేసుకోవడం బాగుంటాయి. అలాగే శారీ పర్పస్ కూడా మీకు రెగ్యులర్ యూస్కి అసలు డౌట్స్ అనేది పెట్టుకోకుండా తీసుకోవచ్చు. మెటీరియల్ ఫ్లెక్సిబుల్గా ఉంది, క్వాలిటీ అయితే ఫుల్ గ్యారంటీ అండి.
క్వాలిటీ ఫుల్ గ్యారంటీ ఏముండదు.
ప్రైస్ వచ్చేటప్పటికి one forty nine only, shipping extra, C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అలాగే ఇది కూడా చూడండి, పిస్తా గ్రీన్ అండి. అండ్ ఇది వచ్చేసి orange green, all over designs అయితే వచ్చాయి. ఇవి మనకి లీఫ్ డిజైన్, ఫ్లోరల్ డిజైన్లోనే ఆల్ ఓవర్ డిజైన్స్ అనమాట. దీంట్లో కలర్ చార్ట్ చాలా కలర్స్ ఉన్నాయి కదండి. దీంట్లో మనకి గ్రే ఉంది, రత్నావళి గ్రీన్ ఉంది, ఆరెంజ్ ఉంది, పిస్తా గ్రీన్ ఉంది, and parrot green, mustard colour and red colour. అసలు ఇది కూడా చాలా చాలా బాగుందండి. మీరు ఏంటంటే ఫ్రాక్స్ అది చక్కగా కుట్టించుకోవడానికి, మీ పిల్లలకి వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. అలాగే మీ డైలీ వేర్ శారీస్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ప్రైల్స్లోకి వెళ్ళిపోతుంది జాయింట్ అనేది. మోస్ట్లీ ఏంటంటే బ్లౌజ్లు అనేది రన్నింగ్ వచ్చాయి వద్దు అని అనుకుంటే అదంతే జాయింట్లో ఉంచేసుకొని మీరు హ్యాపీగా కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇప్పుడు రెడ్ అండ్ గ్రీన్ ఉంది, గ్రీన్ కలర్ బ్లౌజ్ పేరప్ చేసుకున్నా కూడా చాలా హాయిగా ఉంటుంది. దట్టు అసలు material first of all material బాగుందండి, మెత్తగా ఉంది, లేజర్ వస్తుంది. ఇది ఈరోజు కలెక్షన్ చూసారు కదా, ఇది ఈరోజు కలెక్షన్. అలాగే వీళ్ళ దగ్గర చెప్పాను కదా T shirts, night pants, pants ఇలాంటివి కూడా ఉంటాయి. అవి నెక్స్ట్ వీడియోలో అయితే నేను వీడియో అయితే షేర్ చేస్తాను. ఈరోజు ఏంటంటే మనకి ఫోర్ మీటర్ బిట్స్ ఇచ్చాను, త్రీ మీటర్ బిట్స్ ఇచ్చాను అండ్ కట్ సారీస్ ఇచ్చాను. That price wise అయితే వెరీ వెరీ రీజనబుల్. మీకు ఏది నచ్చినా మాకు అనేది చేసేసి డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
Display number, అది phone number nine four.
Next time మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.